హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. బాబా బోధనలు మార్గదర్శనం చేశాయి. ఆ శత జయంతి ఉత్సవాల్లో క్రికెటర్ టెండూల్కర్ సత్యసాయి బాబా బోధనలు నాలో ఎంతో ప్రేర ఆ ప్రేరణను ఇచ్చాయని, ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు తన వెంట్రుకలు ఆ సత్యసాయిలా ఉన్నాయని వారి వారని మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ తెలిపారు. సో మొత్తం మీద ఇది బాబా బోధనలు మార్గ మార్గదర్శనం చేసి అన్నట్టు దైవాత్మకంగా మనం చూసుకోవచ్చు. ఈనాడు ప్రశాంతత మనకి ఎన్నో ఈనాడు ఈ జనరేషన్లో ఎన్నో ఉంటుంటాయి, కానీ ఈనాడు సచిన్ టెండూల్కర్ గారు కూడా ఈనాడు చెప్తారు ఏదైతే సత్యసాయి ఆ బాబా బోధనలు మార్గదర్శనం చేశారని చెప్పేసి. సో ఎంతో మంది ఈ విధంగా భక్తులు డివోషనల్ ఆ దైవాత్మకంగా ఎంతో మంది జ్ఞానోదయం చెంది సో ఎన్నో టెన్షన్స్ మధ్యలో ఉన్నటువంటి జనరేషన్స్ లో కొంచెం దైవాత్మకంగా చాలా మంది డైవర్ట్ అవుతూ ఉంటారు. సో ఎవరి సపోర్ట్ లేదని చెప్పేసి ఆ మనోవేదనకు గురవుతూ ఉంటారు. కాబట్టి సో మొత్తం మీద ఒక డివోషనల్ పరంగా ఉంటే మనకు కొంచెం ఒక బ్యాక్ సపోర్ట్ లాగా ఎవరు ఉన్నా లేకపోయినా సరే కానీ ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. సో మొత్తం మీద సచిన్ టెండూల్కర్ గారు బాబా బోధనలు మార్గదర్శనం చేసే అన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. ఆయన భౌతికంగా లేకున్నా మనతోనే ఉన్నారు. ఆయన అందించిన సేవలు చిరస్థాయిగా నిలిచాయి. సత్యసాయి శత జయంతోత్సవాల్లో ప్రధాని మోడీ సత్యసాయి ఆ జయంతోత్సవాల్లో పాల్గొనడం తన అదృష్టమని ప్రధాని మోడీ అన్నారు. పుట్టపర్తిలో నిర్వహించిన సత్యసాయి శత జయంత్యుత్సవాలకు ఆయన హాజరై మాట్లాడారు. విశ్వ ప్రేమకు ప్రతిరూపంగా సత్యసాయి జీవించారు. భౌతికంగా బాబా లేకున్నా ఆయన ప్రేమ మనతోనే ఉందన్నట్టు మొత్తం మీద నరేంద్ర మోడీ గారు చెప్పుకొచ్చినట్టు ఏదైతే నిన్న శత జయంత్యోత్సవాల్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు పాల్గొనడం అంటే ఒక సత్యసాయి శత జయంతిలో నరేంద్ర మోడీ గారు వచ్చి పాల్గొన్నారంటే అసమాషి విషయం కాదు. సో ఎంతో గొప్ప వ్యక్తి అయితే తన ఉత్సవాలకు ఇక్కడికి రావడం జరుగుతుంది, అర్థం చేసుకోవాలి. ఎందరినో ప్రభావితం చేసిన సత్యసాయి బాబా, ఆధ్యాత్మిక వెలుగునిచ్చిన అరుదైన శక్తి బాబా. శత జయంతి ఉత్సవాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో మొత్తం మీద నిన్న అందరూ పాల్గొనడం జరిగింది. ఆ అధికార వర్గానికి అయితేనేమి, ఉన్నటువంటి ఆ మంత్రివర్గం మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, సో చాలా మంది అక్కడ ఆ బాబా సత్యసాయి శత జయంతి ఉత్సవాలలో పాల్గొనడం జరిగింది. పాలనలో ఇందిరాగాంధీ ఓ రోల్ మోడల్, ఆమె స్ఫూర్తితో ముందుకు సాగుతున్నాం. ఇందిరకు ఇందిరమ్మకు ఘనంగా నివాళి అర్పించిన సీఎం శత సారీ జయంతి వేడుకల సందర్భంగా మహిళలకు చీరల పంపిణీ. మొత్తం మీద అయితే ఆ రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఆ పాలనలో ఇందిరాగాంధీ ఒక రోల్ మోడల్ అన్నట్టుగా కూడా చెప్పుకొస్తా ఉన్నారు.
ఆ పాలనలో ఇందిరాగాంధీ ఒక రోల్ మోడల్ అని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. ఆ బలహీన వర్గాలకు ఇందిరమ్మ పాలన సువర్ణ అధ్యాయమని సీఎం రేవంత్ చెప్పారు. భూ సంస్కరణలతో పేదలకు భూ పంపిణీ చేశారని గుర్తు చేశారు. పాకిస్తాన్ విడగొట్టి బంగ్లాదేశ్ ను ఏర్పాటు చేశారని, ప్రపంచ దేశాల బెదిరింపులకు ఇందిరమ్మ భయపడలేదని సీఎం రేవంత్ తెలిపారు. మొత్తానికైతే నిన్న జరిగినటువంటి ఏదైతే ఇందిరాగాంధీ ఆ, జయంతి వేడుకలకు మరి ఆ, నివాళులు అర్పించడం జరిగింది. సో ఇందిరాగాంధీని గుర్తు చేస్తూ తను ఏ విధంగా అయితే ముందుకెళ్ళిందో, ఈనాడు ఏ వి- దేశానికి భయపడకుండా, పాకిస్తాన్కి అయితేనేమి ఉగ్రవాదులకైతేనేమి భయపడకుండా ఆ ముందుకెళ్ళినటువంటి నాయకురాలు, అదేవిధంగా పాలనలో ఇందిరాగాంధీ ఒక రోల్ మోడల్ అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పుకోవచ్చు. సో పలువురు నాయకులు, ముఖ్య నాయకులు అందరూ పాల్గొని ఆ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. శత జయంతికి ఆహ్వానం అదృష్టం, బాబా సేవలు చిరస్మరణీయం. ఆ ఐశ్వర్యరాయ్. మొత్తానికి ఐశ్వర్యరాయ్ గారు కూడా ఆ శత జయంతికి ఆహ్వానం అందడం చాలా గొప్పతనంగా భావిస్తున్నా అన్నట్టు ఐశ్వర్యరాయ్ గారు చెప్పడం జరిగింది. బలోపేతానికి కృషి, ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి సీతక్క. రాష్ట్రంలో మహిళల అభివృద్ధి, ఆత్మవిశ్వాసం, హక్కుల బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆ కృత నిశ్చయంతో ఉందని రాష్ట్ర పంచాయతీరాజ్, మహిళా ఆ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ అన్నారు. మహిళల సమస్యలు అనే అంశంపై రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ నేడు బేగంపేటలోని ప్రజాభవన్లో నిర్వహించిన ఏదైతే కార్యక్రమంలో మొత్తానికి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుంది అన్నట్టుగా కూడా ఆ సీతక్క గారు చెప్పుకోరావడం జరిగింది. లొంగుబాటుకు ఎన్నో అవకాశాలు ఇచ్చాం బండి సంజయ్. ఆ నక్సలైట్లు అడవుల్లో చనిపోతుంటే అర్బన్ నక్సల్స్ పదవులు అనుభవిస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ మరోమారు తీవ్రంగా వ్యాఖ్యానించారు. అమాయక నక్సలైట్లను రెచ్చగొట్టి వాళ్ళ చావులకు కారణమవుతున్నారని విమర్శించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ లో ఆయన మాట్లాడారు. నక్సల్స్ లొంగిపోవాలని పదే పదే ఆ కేంద్రం హెచ్చరిస్తూ మొత్తానికైతే లొంగుబాటుకు ఎన్నో అవకాశాలు ఇచ్చాం, ఈనాడు లొంగిపోకపోవడంతో ఎన్కౌంటర్లలో నక్సలైట్లు దుర్మరణం చెందుతా ఉన్నారు. సో అర్బన్ నక్సల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రేరేపిస్తా ఉన్నారు, కానీ ఇక్కడ వాళ్ళు పదవులు అనుభవిస్తా ఉన్నారని చెప్పేసి మొత్తం మీద ఒక కౌంటరు బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. నేడు బీహార్ సీఎంగా మరోమారు నితీష్ షా ప్రమాణం, మరోసారి ప్రమాణం చేయబోతున్న నితీష్ షా. ఎన్డీఏ నేరుగా ఏకగ్రీవంగా ఎంపిక, గవర్నర్ కు రాజీనామా. నేటి ప్రమాణోత్సవానికి మోడీ, అమిత్ షా తదితరులు హాజరు. బీహార్లో నితీష్ కుమార్ సారథ్యంలో ఎన్డీఏ కొత్త ప్రభుత్వం గురువారం కొలువు తీరనుంది. మొత్తానికి బీహార్లో ఇక నితీష్ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు ఈరోజు జరగను.
ఐబొమ్మ రవికి పోలీస్ కస్టడీ, ఐదు రోజుల కస్టడీకి కోర్టు అనుమతి. ఆ పైరసీ ఆ సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మంది రవి అరెస్ట్ అయిన తర్వాత పోలీసులు కస్టడీ కోరారు. ఈ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు రవి కస్టడీకి అనుమతిస్తూ హైదరాబాద్ నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద ఏదైతే పైరసీ ఈ భాగంగా ఈనాడు సినిమా ఇండస్ట్రీ కోట్ల రూపాయల నష్టం వాటి చేకూర్చినటువంటి ఏదైతే ఇమ్మడి రవి ఉన్నాడో కొంతమంది విమర్శలు కూడా చేస్తా ఉన్నారు. ఏది సినీ ఇండస్ట్రీల మీద వేలకు వేలు టికెట్లు, ఐదు వందల రూపాయల టికెట్లు పెట్టి నీళ్ళ డబ్బాకు వంద రూపాయలు, పాప్కార్న్కి రెండు వందలు పెడితే సినిమా థియేటర్ పోయి ఎవరు చూస్తాడు, ఇలా చేసింది మంచి పని అని చెప్పేసి కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనమాట. పిఎం కిసాన్ నిధులు విడుదల చేసిన మోడీ, రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ నిధులు విడుదలయ్యాయి. ఈ పథకం కింద ఇరవై ఒకటవ విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమిళనాడులోని కోయంబత్తూరులో నిర్వహించిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. మొత్తానికైతే ఆ పిఎం కిసాన్ నిధులను విడుదల చేసినట్టుగా చూసుకోవచ్చు.
జూబ్లీ హిల్స్ లో దొంగ ఓట్లతో గెలుపు, ఎలా గెలిచారో రేవంత్ కు తెలియదా? బీఆర్ఎస్ కు భయపడి అజారుద్దీన్ కు మంత్రి పదవి, జూబ్లీ హిల్స్ నాయకులతో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మొత్తం మీద ఇక ఎట్లుంటదంటే ఇప్పుడు గెలిస్తే ఒకలా, గెలవకపోతే ఒకలా, గెలవకపోతేనేమో దొంగోట్లు అంటే, గెలిస్తేనేమో ప్రజాక్షేత్రంలో ప్రజలు గెలిపించినారని చెప్పేసి. నాడు మంత్రి పదవి పెండింగ్ ఉంది, ఇచ్చినారు. ఆలోచన ఎవరైనా ఆలోచనతోనే మంత్రి పదవి ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ఈనాడు మైనార్టీకి సంబంధించినటువంటి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ఏం తప్పైంది? కేటీఆర్ గారు ప్రజాక్షేత్రంలో మీరు గతంలో మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గెలిపించినప్పుడు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా, అభివృద్ధి పనులు చేయకుండా ప్రజలు నవీన్ యాదవ్ని గెలిపించడం జరిగింది. ఈనాడు ఓడిపోతే దొంగోట్లతోనే గెలిచిర్రు అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు. ప్రజాక్షేత్రంలో ప్రజా తీర్పు ఓటు హక్కుతో వినియోగించుకొని బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి వజ్రాయుధం ఓటు హక్కు, దాన్ని మీరు దొంగోట్లు వేసి గెలి తో గెలిచిండు నవీన్ యాదవ్ అంటే కరెక్ట్ కాదు. మీరు ఒకసారి గ్రౌండ్ వర్క్ చేయండి. అక్కడ గల్లీ గల్లీలో పోతే మీరు అక్కడ ప్రజలే ప్రజాస్పందన ఏ విధంగా ఉందో చూసుకోండి. ఓడిపోయినంత మాత్రాన దొంగోట్లు పడ్డాయంటే మీరు ఒకవేళ గెలిస్తే, అంటే మీరు మూడు సార్లు గెలిచారు కదా జూబ్లీహిల్స్లో, అప్పుడు దొంగోట్లతోనే గెలిచిరా? సింగరేణి భవన్ వద్ద కవిత ఆందోళన అదుపులోకి తీసుకున్న పోలీసులు. నాంపల్లిలోని సింగరేణి భవన్ వద్ద ఆందోళనకు దిగిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాల్ని పునరుద్ధరించాలని కోరుతూ తెలంగాణ జాగృతి హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో సింగరేణి భవన్ ముట్టడికి యత్నించారు. సింగరేణి సమస్యలను పరిష్కరించలేమని, అసమర్థ ప్రభుత్వమని దుయ్యబట్టారు. కార్మికుల కోసం మెడికల్ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో కవితతో పాటు హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, అధ్యక్షుడు తిప్పారపు సారయ్య సహా పలువురు నాయకులను మొత్తం మీద అరెస్ట్ చేసి, అరెస్ట్ అంటే ఏం తీసుకొని జైలు ఏమయ్యారు కానీ కొద్దిసేపు కౌన్సిలింగ్ ఇచ్చేసి ఈ లొల్లు ఎందుకు, ఈ పంచాయతీలు ఎందుకు, సామరస్యంగా చేయరు అన్నట్టు చెప్పడం జరుగుతూ ఉంటుంది అన్నమాట.
అంతే. ఇక దాని దానికి మించి ఎక్కువైతే ఏమి ఉండదు, కానీ మొత్తం మీద నచ్చ చెప్పి మళ్ళీ తోలిస్తారు ఇక. కాకపోతే కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి పోరాటం చేయడంలో తప్పేం లేదు, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందిగా మేము కూడా కోరుతాము. సో మొత్తం మీద ఇది ప్రజారాలు మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.